ఓకేనండి, ఇంకా త్వర త్వరగా వెళ్ళి మా చెల్లెలు అలానే మా బావ వచ్చారంట. ఇంకా ఏల్చూరు పోయి త్వరగా తీసుకొద్దాం మరి, ఓకేనా? మా బావ వాళ్ళకి, మా పెద్ద బావ వాళ్ళకి, మా చిన్న బావ వాళ్ళకి, అలానే మా చిన్నమ్మ వాళ్ళు అందరూ చెప్పుకుంటే మా పెద్ద బావ వాళ్ళు ఏమైనా డ్రాప్ అవుతున్నారు, వాళ్ళు కొంచెం చేలో పనులు ఉన్నాయని చెప్పేసి మా చిన్న బావ వాళ్ళు వస్తున్నారు. ఉదయం చీకటితో ముందులో అవి చేసేసుకొని బయలుదేరుతున్నారంట. నేను త్వరగా పోయి మరి ఏల్చూరులో వచ్చి కూడా గంట పైన అవుతుంది. మా అమ్మ ఏంద్ర ఇంకా రాలేదని చెప్పేసి అరుస్తూ ఉంది. పోయి త్వరగా ఇంకా మా చెల్లెల్ని మా బావని తీసుకొద్దాం. అలానే ఇంకా బొడ్డోడికి జుబ్బాలు ఇవన్నీ ఇంకా వాళ్ళ మేనత్త అలానే తర్వాత వచ్చేసి మన సబ్స్క్రైబర్లు బట్టలన్నీ తీసుకున్నారు. కానీ తర్వాత మనం కూడా తీసుకుందాం కనుక వినకుండా కుదరలేదు.
అయిపోయింది సుబ్బు.
అందుకని చెప్పేసి మా అమ్మాయి సెలక్షన్లో ఇంకా బట్టలు అవి తీసుకుని వద్దాము అంటే జుబ్బాలు లేకపోతే రాజకుమారి షర్ట్స్ అవి ప్యాంటు తీసుకురమ్మంటుంది బొడ్డోడు కదా. ఎట్ట వీలు కుదిరితే అట్ట మనం ఏల్చూరు పోయి త్వరగా తీసుకొచ్చుకుందాం పదండి. బట్టలు, జుబ్బాలు, తర్వాత వచ్చేసి ఇంకా వైట్ కండవ ఇలాంటివన్నీ తెచ్చుకుందాము, సరేనా? బయలుదేరుదాం పదండి. ఒకసారి అమ్మాయి ఫోన్ చేయరా,
చేశారు.
నేను మాట్లాడుతా చెయ్యి. ఇంకా మా అమ్మాయితో మాట్లాడి ఎక్కడ ఉన్నారో కనుక్కొని ఇంకా బయలుదేరి త్వరగా తీసుకొస్తాను. ఇప్పటికే గంట పైన వస్తుంది. మాకు ఇదే తలకి నొప్పి అండి. పల్లెటూరు అయితే ఇంకా బస్సులు కానీ ఆటోలు కానీ ఇలాంటివన్నీ అసలు ఉండవు, అవైలబుల్ ఉండవు బైక్ ఉంటే మాత్రం అన్నీ మనం ఇంకా ఎప్పుడైనా పోవచ్చు రావచ్చు. కానీ ఆటో అంటే ఎప్పుడో 2 గంటలకు ఒకసారి వాళ్ళ ఇష్టం. అందుకే ఇబ్బంది అవుతుంది మా ఊరు రావాలంటే. సగం మా చెల్లెలు రావాలన్నా కూడా అదొక ఇబ్బంది. బండి లేదంట బావకి. హలో బావా, బయట కారు మంచి దాటే ఉన్నారు ఏల్సులోనే? సరే వస్తున్నారు. సరేనండి బయలుదేరదాం పదండి.
అది ఆయిల్ లేదా?
పోసుకుని పోపించుకుంటారు. దిగురా దిగు,
నువ్వు పోతావా? వారు వాళ్ళు నన్ను ఎందుకు రమ్మని
నేను పోయి తీసుకొస్తాను. నువ్వు ఉండి పిల్లోని కొడుకుని చూసుకో ఎట్లా మరి పో, పోయి చిన్నమ్మ తీసుకుని రా పో.
చూశానన్నా.
మన పోయి తరకా ఇంకా చెల్లెని తీసుకొద్దాం పదండి. ఇది మా కోడి కడండి, ఇది అన్ని పనులు చేస్తాడు రొట్టలోడు.
నువ్వే తీసుకొస్తా.
ఓకేనండి, నేను వచ్చేసరికి ఏమో ఇంకా మా చెల్లెమో బైక్ ఎక్కి వెళ్ళింది. మా బావ ఉన్నాడు, మా బావన మా అల్లుడు మాట. రాండి బావా. ఇంకా మా అమ్మ ఏమంటే సెలక్షన్ చేసిద్ది అనుకున్నాను, కానీ ఇంకా బండి ఎక్కి వెళ్ళిందంట, ఇంటికి ఉన్నారు. ఇంకా కండవాన పిల్లలకు సంబంధించి తీసుకున్నాను. ఏం తీసుకున్నాను ఇంటికి పోయి చూపిస్తాలే, సరేనా? ఏం బాబా బాగుండవా? ఎరా అల్లుడు ఏం సంగతి? ఇటు అలిగిండ్లే. ఓకేనండి, ఇంకా మన పెద్ద ఇంటికాడికి వచ్చేసామన్నమాట. నానమ్మనే ఇంకా అలా అందరం చేర్చాను వాడికి, మన ఇంటికాడికి. తర్వాత మా చిన్నమ్మ ఇంక ఇప్పుడే పని నుండి వచ్చింది, మా చిన్నమ్మ కూడా వస్తుంది. ఇంక తర్వాత మా బావ వాళ్ళని ఇంకా తీసుకొచ్చాను కదా, మా చెల్లమ్మ ఏడు ఉందని చెప్పేసి మళ్ళీ మా చెల్లెల్ని మా బావని ఒకసారి తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి గుంటిపాలెం వచ్చానమాట. అక్కడికి వచ్చేసరికి నువ్వే లేకపోతే పిల్లడికి అల్లుడికి బట్టలు తీసుకున్నాను అనుకున్నా అంటే నువ్వు ఒక తెక్కలంలో పోతివి నా ఫోన్ చేయకుండా. రానమ్మా, రా రా రా, వెళ్దాం రా. చెప్పులు కడుక్కుంటున్నావా? ఏడున్నారు లేరా?
బెల్ట్ చెప్పులు ఎత్తారామా?
నా బయలుదేరదానా? అయ్యసు మహేంద్ర ఎక్కావా? చలో హాయ్ చెప్పు.
హాయ్.
Very good.
ఉండు నువ్వు. మరి మేము సాయంత్రం కల్లా వెళ్ళిపోతాం, కుదరదు.
వీళ్ళు వస్తున్న సంగతి తెలుసుగా ఉంటే ఏమేది రోజు చేసే పొంగి ఇయ్యాలి పాపోతే.
అనుమానం ఏంది, రాత్రి నేను వస్తున్నాను, రేపు పొద్దున్నే వస్తానని చెప్పి.
సరేనండి, ఇప్పుడు ఏమో చేసి 11 అవుతుంది. ఇంకా అందరూ వచ్చేసినట్టే. మా పెచ్చళ్ళు ఒకటే తక్కువ, ఇంకొచ్చినట్టు బాగుండేది. వాళ్ళు సాయంత్రానికి వస్తున్నారు మరి, ఎట్టయితే మరి.
చెప్పులు చెప్పులు చెప్పులు
కాలు కడుక్కోపండి.
ఏడిపోతలే కాళ్ళు కట్టుకోపోయి. అబ్బో నకిలీ చూడమ్మ, నీ బెల్లం ఎత్తలా నకిలీ పెట్టిందో. కడుకాయా నీళ్ళు వాడా మన చీర, నీ చీరలు బాగా.
అయినాయి అన్నీ. ఫాస్ట్గా రాలేదు ఇంకా. చర్చి కాడికి పోయాక నేను వస్తున్నా బాయ్ అన్నారు. మరి
బాగున్నావు వదిన?
బాగానే బాలాజీ
పా అన్నయ్యడు పంట ఉండదు. మా చిన్న వదినాను మా అన్న అయితే భోజనం చేస్తున్నారండి.
ఇట్లా పెడతారా?
బాగుండారన్న? ప్రయాణం బాగా జరిగిందా? చెల్లేసుకో.
తింటున్నాను మా అమ్మాయి వాళ్ళు. ఇదే ఇంకా వంటలు అవ్వలేదు ఇంకా, కానీ ఫుల్ ఆకలి అవుతుంది నాకు కూడా.
సాంబారు పెడతా.
పొద్దున్న చాలా టిఫిన్ చేసి. అను బాబాయ్ వాళ్ళకి వాళ్ళు కూడా ఇంక మహేంద్ర వడ్డీ కోదు. పప్పు సాంబారా తొందరగా కానీ కూర్చోండి బాబాయ్.
మహేంద్ర తినాల్సిందే.
మరి వాడు కూడా పెట్టండి.
తినండి నువ్వు మహేంద్ర పెడతా.
పెట్టు మరి. మా నాన్నలు, మా అమ్మ, మా తమ్ముడు తిన్నారా?
అందరు తిన్నారు, అందరు తిన్నారు.
నువ్వు కూడా తిని ఉంటావు ముద్ద? నువ్వు కూడా తింటే పోయేదిగా.
తిన్నా ఇందాక.
తిన్నావా?
నేను అట్ట తిన్నానో లేదో బుడ్డ బెమ్మటనే లేచాడు. ఫ్రెండ్స్ ఏడుతుంది.
పల్లె లేవా?
తిన్నా నువ్వు? అరే రా, అరే మహేంద్ర కడుక్కో తిందా.
అన్న నువ్వు తినిపోయి.
తిన్నావుగా?
నేను తిన్నా నాన్న. ఇగో అమ్మాయి తెచ్చిన బట్టలు ఇవి సరిగ్గా పెట్టు.
అయితే తర్వాత చూపిస్తాలే.
నిక్కర్లు ఇవంట ఒక జత అంట. ఇగో ఇయ్య సుబ్బు కూతురికి.
సరేలే. నేనే అయ్యగారు అయ్యాల బిజీ అయిపోయి ఫుల్ నిద్రలున్నారు.
కొనుకనీలే.
హలేలు అనుకుంటే చేతులు పైకి లేపిండు. నిద్రపోని.